సార్, మీ పేరు చెప్పండి.
నా పేరు గంటాదాసు.
సార్, ఇంత అంటే మీరు ఇంత చాలా పెద్ద వయసు ఉన్నటువంటి వ్యక్తి, ఎన్నో ఎంతో అనుభవం ఉంది, ఎంతోమంది ముఖ్యమంత్రులను చూశారు. గత ముఖ్యమంత్రులకి ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పాలనకి వ్యత్యాసం అంటే ప్రత్యేకంగా ఏం చెప్తారు మీరు?
ఏం చేస్తామంటే ఇతను పరిపాలన దీక్ష బ్రహ్మాండంగా ఉందండి. ప్రజలకి చేరువుగా అన్ని దిక్కులు కూడానే ఎక్కడికో వెళ్ళవసరం లేదు, కాళ్ళ దగ్గర పెట్టారు. ఈ సచివాలయం ఎప్పుడైతే వచ్చిందో, ముందంటే ఈ సచివాలయం పెట్టకముందు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ వాళ్ళమండి. లీగల్ కానివ్వండి, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ అవనివ్వండి, దత్తు సర్టిఫికేట్ అవనండి, రకరకాలైన సర్టిఫికేట్లు కూడానే ఓన్లీ ఎంఆర్ఓ ఆఫీస్కి చుట్టూ తిరిగినా సరే పనులు అవి ఇది కదండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాక తర్వాత, ఈ సచివాలయాలు పెట్టాక తర్వాత మాకు వెంటనే పనులు జరుగుతున్నాయండి. రెండోది, ఎందుకంటే మా వాళ్ళు చాలామంది నాకంట పిల్లవాళ్ళు కూడా చెప్పారు, ఎందుకంటే ప్రజల దగ్గరికి వచ్చి పరిపాలన చేస్తుండ అతను. ముందంటే ఆ పరిపాలన ఉండేది కాదు, ఇప్పుడు పచ్చాకించి ప్రజలకు వెళ్తుందనమాట.
ప్రభుత్వమే ప్రజల దగ్గరికి వెళ్తుంది,
అంత చక్కగా పరిపాలన చేస్తుండ కాబట్టి ముందంటే మాకు మెడికల్కు చాలా ఇబ్బంది పడేవాళ్ళు అండి. అలాంటిది ఇప్పుడు మా కాళ్ళ దగ్గరే మెడికల్ ఉందండి.
వాలంటీర్లు వస్తున్నారు.
వాలంటీర్లు వచ్చి మెడిసిన్ జ్వరం అన్నా జబ్బన్నా ఏమున్నా సరే కంపల్సరిగా పని అయిపోతుందండి. మూడోది, ఎందుకంటే ఈ రకమైన పరిపాలన ఎప్పుడు కూడా కనవిరగని విషయం అండి అయిపోయింది.
కుటుంబ కుటుంబ డాక్టర్ లాగా అయిపోయింది కదా.
రెండోది, మా లైఫ్లోని మేము ఇల్లులు కట్టుకొని ఇల్లులు ఇంత కాస్ట్లుగా అవుతాయని మేము కళ్ళు కూడా ఊహించుకోలేదండి. నాకుది అరవై ఐదు సంవత్సరాలు అవుతుంది, అయినా నాకు ఇల్లు ఓకలు పక్కన పెట్టండి, మిగతా నా పిల్లలకైనా బాగున్నది అతను వచ్చిన దగ్గర నుంచి. అది ఎడ్యుకేషన్ గురించి అవునండి, అలాగే మా ఆడవాళ్ళకి జగనన్న చేయూత అవునండి, అమ్మదేవులు రకరకాలైన పథకాలు పెట్టాడు, దానివల్ల ఇంకా బాగుంది. మరి ఇంకా అంతకంటే మించిన పరిపాలనలు
కానీ సంక్షేమం ఇస్తేనే అభివృద్ధి కాదు, అన్ని రకాలుగా కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. ఆ దాంట్లో విఫలమయ్యాడు జగన్ అని చెప్పి చంద్రబాబు అంటున్నారు.
అది తప్పండి. నేటికి అతను పరిపాలన పద్నాలుగు సంవత్సరాలు ఏక పరిపాలన చేశాడు. ఒక్క పరిపాలన పలానా దిక్కుని నేను చేశాను అని ఒక్కటి చెప్పమని చెప్పండి. వేళ ఈ మూడు కోటాలు కూడానే ఏదో చెప్తున్నారు, ఆంధ్రదేశం పాడైపోయింది, దీనివల్ల అతను లేనిపోని అప్పులు చేసేసాడు అని మాట సొల్లుపుల్లు కబుర్ల మాటలు చెప్పకూడదండి. నిజమైన దమ్మును లీడరుడు ఒక్కడే సాధిస్తాడు, రేపు అతనే సీఎం అవుతాడు.
కానీ పవన్ కళ్యాణ్ మాత్రం జగన్కి దమ్మే లేని నాయకుడు అని అంటున్నారు.
ఆ సొల్లుబుల్లి మాట కట్ట ఆడి మాటలు నమ్మటం ఏంటుంది? మరి అలాంటప్పుడు ముందు రెండు సార్లు పోటీ చేశాడు కదా, కనీసం ఒక్క సీటు కాకపోయినా ఒక సీటు అని గెల్లపోయాడు. ఇన్ని సీట్లను ఒక సీటు వచ్చింది. మరి ఇప్పుడైతే పొత్తెందుకు ఎటుకు గెలిచేవాడికి పొత్తెందుకండి? యుద్ధం దెబ్బలాటే వాడికి పక్కన మళ్ళీ మనిషి ఎందుకు నీకు?
ఒంటరిగా చేయి, దమ్మును మగడు అవుతాయి. ఈవేళ బీజేపీ కానీ టీడీపీ కానీ జనసేన కానీ పొత్తు పెట్టుకోకూడదు. మనం మాటలు కాదు చెప్పడం. చంద్రబాబు నాయుడు నేటికి పద్నాలుగు సంవత్సరాలు చేసాడు, ఏం చేశాడని చెప్పమని చెప్పండి ఒక్క మాట. పలానాది నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇన్ని సంవత్సరాలు పరిపాలన చేశాను, నేను పలానా పని చేశాను అని ఒక్క మాట చెప్పమని చెప్పమండి. పబ్లిక్గానా నమ్ముతాము.
సార్, ఇప్పుడు మీరు మీరు ఇంతమంది ముఖ్యమంత్రులను చూశారు కదా, ఏ ముఖ్యమంత్రి అయినా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అంటున్నారు, నా వల్ల మీ ఇంట్లో మేలు జరిగితేనే నాకు ఓటేయండి, లేకపోతే వేయకండి అంటున్నారు. అసలు ఇలాంటి మాట చూసారా
నేను ఎక్కడ కూడా చూడలేదు సార్. రాజశేఖర రెడ్డి కూడానే అన్ని పథకాలు పెట్టిన మహనీయుడు అంత, ఎందుకంటే పాదయాత్రలో వాగ్దానాలు చేస్తే అన్ని రకాలుగా చేసిన అతను కూడా చూశాను. కానీ ఎందుకంటే తండ్రికి మించిన తనయుడు అతను, అంత చక్కని పరిపాలనలు అతను ఉండేటప్పుడు కూడానే మేము పిల్ల మాకు తెలుసు, అతను వెనకతలు కూడా తిరిగాం. కానీ అలాంటి పరిపాలనలు ఇలాంటి పరిపాలనలు ఎక్కడ నేను చూడలేదండి. అంటే పార్టీ పరం కాదండి, ప్రజలకు అభిమానంగా అన్ని విధాలు కూడా సేవలు చేస్తాడు కాబట్టి ఇంకా అతను వస్తే ఇంకా బాగుంటుందని ఇంకా మాకు కోరికండి. ఇక్కడికి వచ్చినట్టుకుంటే మళ్ళీ రాజధాని ఎక్కడ పోకుంటానా, అటువైపు వెళ్ళిపోకుంటానా, ఇక్కడికి ఏదో వస్తే రాజధాని వస్తే మాలాట నిరుపేదలందరూ కూడా ఎంతో కొంత ఉద్యోగాలు వస్తూ, రెండోది మా ది చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా బాగుపడతాయని అనుకుంటున్నామండి. అది విషయం
ఎట్లా సార్? చివరిగా అంటే ఇప్పుడు రాబోయేటువంటి ఈ జరగబోయేటువంటి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో ఏది రేసులో రేసులో ఫ్యాన్ ఉంటుందా, సైకిల్ ఉంటుందా, గ్లాస్ ఉంటుందా, కమలం ఉంటుందా?
సారు. క్లియర్గా చెప్తున్నాను, ప్రజలు జగన్మోహన్ రెడ్డిని మర్చిపోకూడదండి. అన్నం చేతే అన్నం పెట్టే చేయిని ఎవరు కూడా కొట్టకూడదండి. ఏ చెయ్యి అయితే అన్నం పెట్టిందో ఆ చెయ్యికే గుర్తించి ఆ ప్యానకే ఓటేసి జగన్మోహన్ రెడ్డి రేపు సీఎం అవుతాడు సార్, చెప్తాను కంపల్సరీగా సార్.
ఫ్యాన్ గిరా గిరా తిప్పుతారా?
కావాలంటే మూడు పార్టీలు కాదండి, నాలుగు పార్టీలు కొలిచినా ఏం చేయలేరండి. మేము ఈరోజు చెప్తున్నాము, రేపు మీకు కూడా అది ఇలాంటివన్నీ మీరు చూస్తారు కాబట్టి అది ఆటోమేటిక్ మీకు తెలిసిపోతుందండి.